ఒక తండ్రి ఇద్దరు కూతుర్లు కలిసి పెద్ద పెద్ద మాల్స్ ఉంటాయి కదండి, అక్కడ గేమ్స్ అది ఉంటాయి కదా, గేమ్స్ ఆడటానికి అని చెప్పి వాళ్ళ పిల్లల్ని తీసుకువెళ్తారనమాట. అక్కడ తీసుకువెళ్తే అక్క చెల్లి గేమ్స్ ఆడతారు. ఏ గేమ్ అంటే బాటిల్ నించోబెట్టి ఉంటాయి కదండి, ఆ బాటిల్ దేంతో కొట్టాలి? బాల్తో కొట్టాలి. ఆ బాల్ వేస్తే ఆ బాటిల్ అన్నీ పడితే అన్ని పాయింట్స్. అయితే అక్క చెల్లి ఇద్దరు నేమ్స్ వస్తున్నాయి అనమాట. ఈ చెల్లి వేస్తూ ఉంది, పడిపోతుంది, 2 పడిపోయినాయి. ఆ అమ్మాయికి ఎన్ని పాయింట్లు వచ్చినాయి? 2 పాయింట్లు వచ్చినాయి. ఈ అక్క ఎంత వేసినా బాల్ పడట్లేదు, ఎంత ట్రై చేసినా బాల్ అవ్వట్లేదు. ఇదంతా గమనించిన వాళ్ళ డాడీ ఏం చేశారంటే, సరే నేను నీ బదులు బాల్ వేస్తాను అని చెప్పి వాళ్ళ డాడీ బాల్ వేశారు. గురి చూసి అన్నీ పడిపోయినాయి. 10 పాయింట్స్ ఎవరికి వచ్చినాయి? పైన స్క్రీన్లో 10 పాయింట్స్ అక్కకు వచ్చినాయి, 2 పాయింట్స్ చెల్లికి వచ్చినాయి. ఇప్పుడు బాల్ ఎవరు వేశారు? పాయింట్లు ఎవరికి వచ్చినాయి? ఎవరికి వచ్చినాయి అండి? మన దేవుడు కూడా అంటున్నాడు, నీ బాల్ నాకు ఇచ్చే. బాల్ అంటే ఏంటి? కష్టమైనా శ్రమ అయినా ఏదైనా మన పరిస్థితిని అంటున్నాడు, నీ పరిస్థితి నాకు ఇచ్చేయి, నేను వేస్తాను, నేను యుద్ధం చేస్తాను, పాయింట్లు నీకు ఇస్తాను, మార్క్స్ అన్నీ నీకు ఇస్తాను, విజయాన్ని నీకు అనుగ్రహిస్తాను, నేను నీ తరపున యుద్ధం చేస్తాను అని దేవుడు చెప్తా ఉన్నాడు.